అలాగే చాలామంది ThalapatraGranthalu అంత ట్రాష్ అని నమ్మరు. మరి అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇప్పుడు ThalapatraGranthalu ఏందన్నా అగత్య మహర్షి రాసి పెట్టిన పత్రములు ఏంటంటే, ఇప్పుడు నమ్మిన వాళ్ళు మన దగ్గర వస్తారు, నమ్మకుండా వచ్చేవాళ్ళు మన దగ్గర వస్తారు. వచ్చే తర్వాత వాళ్ళుడి వేలుముద్ర మాత్రమే మనకి కావాలి. అప్పుడు వేలుముద్ర ఇచ్చిన తర్వాత నమ్మిన వాళ్ళకి కొందరికి తాళపత్రం దొరకకుండా పోతుంది. వాళ్ళు అన్ని ఇండస్ట్రీ వస్తారు, వాళ్ళకి దొరకకుండా పోతుంది. నమ్మకం లేకుండా వచ్చే వాళ్ళు దొరుకుతుంది. వాళ్ళు ఇది వాళ్ళ టైం ప్రకారం ఉంటుంది. అప్పుడు ఏంటంటే వాళ్ళుడి వేలుముద్ర ఇచ్చిన తర్వాత అగత్య మహర్షి రాసియే పత్రంలో వాళ్ళుడి డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తుంది. అప్పుడు డీటెయిల్స్ వచ్చేప్పుడు వాళ్ళుడి భవిష్యత్తులో నడిచేది దాంట్లో వస్తుంది అన్నమాట. అప్పుడు వచ్చేప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి నమ్మకాలు వచ్చేస్తుంది,
ఓకే, నమ్మకుండా వచ్చిన వాళ్ళు కూడా నమ్ముతారు, ఎప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ మీరు చెప్తున్నప్పుడు అంటారు.
ఖచ్చితంగా నమ్ముతారు.
ఓకే, అంటే కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు కదా, నేను ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మీరు ఏమంటున్నారు, ఒకవేళ నమ్మకం లేకుండా వచ్చిన వాళ్ళు కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి నమ్మకం వస్తుంది అంటున్నారు.
అవునమ్మా,
నమ్మకం లేకుండా కూడా రావచ్చు,
నమ్మకం లేకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడి నుంచి పోయేప్పుడు వాళ్ళ అగత్య మహర్షి రాసే పత్రం చూసి నమ్మకంతో ఒకటిదా బయటకు పోతారు.
సో ఛాలెంజ్ కూడా చేయొచ్చు అయితే. అంటే చాలామంది ఉంటారు కదా నిజంగా దీంట్లో అవుతుందా కాదా అని, అలాంటి వాళ్ళకు కూడా ఛాలెంజ్ చేయొచ్చు అని చెప్తున్నారు.
ఖచ్చితంగా.
సో ఖచ్చితంగానంట. సో ఎవరికైనా నిజంగా నమ్మకం లేదా మరి ఒక్కసారి వెళ్ళి పరీక్షించుకోవాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు.